అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి వైసీపీ సోషల్ మీడియా రామ్ చరణ్ గారిని ట్రోల్ చేస్తున్నారండి. రామ్ చరణ్ గారి పైన బూతులు దాడి ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా మాట్లాడుకుంటూ వెళ్తాడు. దానికి కారణం ఏంటంటే గేమ్ చేంజర్ ఈవెంట్లో 30 years Prithvi Jaganmohan రెడ్డిని ఉద్దేశించి, అంటే జగన్మోహన్ రెడ్డి మేనరిజాన్ని ఇమిటేట్ చేస్తూ ఇలా మైకిని కొడతారు కదా జగన్మోహన్ రెడ్డి, అలా ఇమిటేట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డికి వచ్చిన 11 సీట్లు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కొన్ని సెటైర్లు వేసాడు. జగన్మోహన్ రెడ్డి గల ఓడిపోవడానికి గల కారణం ఇది అవ్వచ్చు అది అవ్వచ్చు అని చెప్పేసి అని ఆయన కొన్ని సెటైర్లు ఎత్తే ఆయన పైన బూతులు దాడి, పచ్చి బూతులు మాట్లాడతా, పచ్చి బండ బూతులు తిడుతూ కొన్ని వీడియోలు చేసేసారు వీళ్ళే, వీళ్ళు అనడానికి ఒక్కగాడే మామూలుగా తిట్లా. అయితే ఇప్పుడు పృథ్వీని వదిలేశారు, రామ్ చరణ్ మీద పడ్డాడు. ఒకసారి రామ్ చరణ్ ఉద్దేశించి వీడు ఏమైనా ట్వీట్ చేశాడో ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. హలో రామ్ చరణ్, సినిమాలో స్టఫ్ ఉంటే ఆడుతుంది, లేకపోతే ఆశ్చర్యం అవుతుంది. పబ్లిసిటీ కోసం దిగజారి చిల్లర వెధవలతో రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకో. ఈ లైన్ చూసారు ఇక్కడ, పబ్లిసిటీ కోసం దిగజారి చిల్లర వెధవలతో రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరికి పబ్లిసిటీ? రామ్ చరణ్కా? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడితే రామ్ చరణ్కి పబ్లిసిటీ వచ్చేద్దా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డికే లేదు కదా. సరే, ఇంక మాట్లాడకపోతే చిల్లర వెధవలతో అంటే చిల్లర వెధవల గురించి మాట్లాడుకుంటే మీ పార్టీలో 90% మంది చిల్లర వెధవలే. అధినాయకుడి దగ్గర నుంచి కార్యకర్త వరకు 90% చిల్లర వెధవలే. ఏం మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారు, ఏ సందర్భంలో ఏం మాట్లాడాలో కూడా వీడికి తెలియదు. ముఖ్యంగా మీకైతే మరీ ఘోరం. నువ్వు కానీ, ఆ పంచ ప్రభాకర్ గారు కానీ, ఆ బోరుగడ్డ అనిల్ గారు కానీ, ఆ ఇంటూరు రవికిరణ్ కానీ, ఆ వర్రా రవీందర్ రెడ్డి కానీ, లేదంటే లీడర్ల విషయానికి వస్తే కొడాలి నాని కానీ, రోజా కానీ, జోగి రమేష్ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, లక్ష్మీ పార్వతి కావచ్చు, వీళ్ళ మాట్లాడిన భాష ఎప్పుడైనా విన్నావురా? అక్కడ దాకెందుకు, పోనీ 30 years పృథ్వీని తీసుకో. ఏ పార్టీ నుంచి వచ్చాడు, ఎవరు పెంచి పోషించారు, ఎవరు ఆ స్థాయికి తీసుకొచ్చారు? జగన్మోహన్ రెడ్డి కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో పృథ్వీ చేత పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని తిట్టించలేదా? అలాగే ఇప్పుడు మొన్నటి వరకు కూడా పోసాని కృష్ణమురళి చేత పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని రకాలుగా తిట్టించాడు జగన్మోహన్ రెడ్డి. మరి చిల్లరరావు కాదా? అది చిల్లరరావు కాదా? మరి జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? ఏమంటారా జగన్మోహన్ రెడ్డిని ఏమంటారు? అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టానుసారంగా సినిమా పరిశ్రమకు సంబంధించిన కొంతమంది వ్యక్తుల చేత ఎన్ని రకాలుగానే మాట్లాడిపించవచ్చా? అక్కడ పృథ్వీ మాట్లాడింది వ్యక్తిగతంగా మాట్లాడాడు. పృథ్వీ ఏం మాట్లాడతాడనేది రామ్ చరణ్ తెలియదు కదా, అదేం రాజకీయ సభ కాదు, అవునా? పృథ్వీ ఏం మాట్లాడతాడో తెలియడానికి పృథ్వీకి ఎక్కడో ఒక చిన్నది ఇది ఉంది లోపల, మీరు చేసిన అన్యాయం, ఆ కక్షతో మాట్లాడాడు. దాని గురించి మీరు గిలగిల కొట్టేసుకోవడం. సరే, పృథ్వీని తిట్టారంటే అనుకోవచ్చు, మధ్యలో రామ్ చరణ్ ఎందుకు తీసుకొచ్చారు?
మీకనే తెలివి ఉండాలి కదండి. ఇగో మీరు ఎలా ప్రతిసారి ప్రతి ఒక్కరిని కెలుక్కుంటూ వెళ్ళిపోవడం వల్లే మీకు ఆ 11 వచ్చినాయి. ఎవరు మాట్లాడితే వాళ్ళని కెలికేసుకోవడం, ఎవరు మాట్లాడితే వాళ్ళని బుద్ధులు తిట్టేయడమే. ఎవరు మాట్లాడినా సరే సమయం సందర్భం లేకపోయినా ఎవరైనా మాట్లాడితే సరిపోద్ది, వాళ్ళపైన మూకుమ్మడి దాడి. అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కాదులే, ఇప్పుడు అలాంటి దాడులు చేస్తే చెక్కేస్తారు, ఏదో కేసు పెట్టి లోపలేసి నీట్గా ఒంట్లో కొవ్వు చెక్కేస్తారు. మన అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసాం? సినిమా పరిశ్రమకు సంబంధించి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డిని పొగడవసరంలా, లేదంటే జగన్మోహన్ రెడ్డిని తిట్టవసరంలా, చంద్రబాబు నాయుడు గారిని పొగిడినా లేదంటే తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి మాట్లాడినా సరే అమ్మ నా బూతులు తిట్టేసేవారు. జగన్మోహన్ రెడ్డిని విమర్శించకపోయినా సరే వీళ్ళు బూతులు తిట్టేయచ్చు. ఉదాహరణ నేను చెప్తా, కీరవాణి గారిని, అలాగే రాఘవేంద్రరావు గారిని, ఇంకా కొంతమంది వ్యక్తుల్ని, అశ్విని దత్ గారిని కూడా చంద్రబాబు నాయుడు గారిని పొగిడితే సరిపోద్దండి, వీళ్ళంతా మూకుమ్మడి దాడి, బూతులు తిట్టేసేవారు. జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడకపోయినా సరే సినీ పరిశ్రమలో పెద్దలు ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక నాలుగు మాటలు మంచిగా మాట్లాడితే ఏదో ఒక ఇంటర్వ్యూలో, ఏదో ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఉంటారు ఏ యూట్యూబ్ ఛానల్కో, ఆ ఇంటర్వ్యూలో ఒక క్వశ్చన్ అడిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి ఎవరైనా నాలుగు మాటలు మాట్లాడితే ఆ మాట్లాడిన వ్యక్తుల్ని అమ్మనా బూతులు తిట్టేసేవారు వీళ్ళంతా కూడా. ఈ డాక్టర్ ఈడు పంచప్రభాకర్ గారు, ఈ ప్రదీప్ రెడ్డి చింతాగాడు, ఇంకా కొంతమంది బెటాలియన్ వాళ్ళంతా కలిసి మూకుమ్మడి దాడి మాట, పచ్చి బూతులు అమ్మనా బూతులు తిట్టేసేవారు. రాఘవేంద్రరావు గారిని తిట్టారు, కీరవాణి గారిని వాళ్ళకి కూడా తిడతారు వాళ్ళు. అలాగే అశ్విని దత్ గారిని, ఇంకా కొంతమంది ప్రముఖుల్ని. మరి దాన్ని ఏమన్నారా మీరు? చిల్లరేతవాళ్ళు కాదా? చిల్లరేతవాళ్ళ అవునా కాదా? కాబట్టి ఏంటంటే ఈ మనస్తత్వం ముందు మనం పక్కన పెట్టేస్తే అబ్బాయి బాగుంటుంది. పృథ్వీ కంటే ఎక్కువ తెలుసా మీకు? జగన్మోహన్ రెడ్డితో నడిచిన వ్యక్తి, ప్రయాణం చేసాడు, ఊపిరున్నంత వరకు జగన్మోహన్ రెడ్డితోనే ఉంటానన్నాడు పృథ్వీ అయితే. మన ఇంటర్వ్యూలు ఇవాళ కూడా చూడొచ్చు. మరి అలాంటి వ్యక్తి అంత వ్యతిరేకంగా మాట్లాడడానికి గల కారణం ఏమంటుంది? సమానత్వం. సమానత్వం లేకపోవడం. సమానత్వం అంటే ఎందుకంటున్నానంటే పృథ్వీ దొరికేసాడు, అంబటి రాంబాబు దొరికాడు, గోరంట్ల మాధవ్ దొరికాడు, అనంతబాబు దొరికాడు, అవంతి శ్రీనివాసు దొరికేసాడు. ఇంకా చాలామంది ఉన్నారు బయటికి రాని వ్యవహారాలు ఇంకా చాలా ఉన్నాయి. అందరు ఎవరిని సస్పెండ్ చేయలే, ఒక్క పృథ్వీని తప్పితే. ఒక్క పృథ్వీ పైన వేటు వేశారు. ఎందుకు? ఇప్పుడు అందరికీ సమన్యాయం అండి. పృథ్వీని సస్పెండ్ చేసినప్పుడు అంబటి రాంబాబుని చేయాలి, అంబటి రాంబాబుతో పాటు గోరంట్ల మాధవ్ని చేయాలి, గోరంట్ల మాధవ్తో పాటు అనంతబాబుని చేయాలి, అనంతబాబుతో పాటు అవంతి శ్రీనివాస్ని కూడా చేయాలి. సరే, అవంతి శ్రీనివాస్ ఇప్పుడు లేడు అనుకోండి, పార్టీలో రాజీనామా చేసేట్టు పక్కన పెట్టండి అది.
అవంతి శ్రీనివాసు సారీ మన అనంతబాబు, గోరంట్ల మాధవ్ ఇప్పి చూపించేశారు. ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరు కనబడితే వెళ్ళి కౌగులించేసుకుంటాడు పరిగెట్టుకెళ్ళి. ఏం వెళ్ళి చూపించారా బాబు మీరు ఇప్పేసి, నేనే చూపించలేకపోతున్నానని చెప్పేసి అని. అవునా? అది చిల్లర ఎదవల్ని పక్కన పెట్టుకొని రాజకీయాలు చేయాలంటే అది జగన్మోహన్ రెడ్డి తర్వాతే. మీరు ఇలాగా ప్రతి ఒక్కరిని కిలికేసుకొని సినీ పరిశ్రమను టచ్ చేసేసి ఈలేటి కిలికేసుకుంటే 29 ఎన్నికలకి మీకు ఆ 11 కూడా రావు. ఇవాళకి కూడా మెజారిటీ సినీ పరిశ్రమలో ఉన్న ప్రముఖులు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించకపోవడం గల కారణం ఏంటనుకుంటున్నారు? మీ లేఖితనం, మీ పిచ్చితనం. అధికారంలోకి రాగానే సినీ పరిశ్రమ పెద్దలందరూ నా దగ్గరకు వచ్చి నా కాళ్ళకు మొక్కేయాలి, నాకు దండాలు పెట్టాలని చెప్పేసి అని టికెట్ రేట్ 5 రూపాయలు పెట్టేస్తాను, 10 రూపాయలు పెట్టేస్తాను అన్నాడు. అవునా? సినిమా టికెట్ 5 రూపాయలు ఏంట్రా 10 రూపాయలు ఏంటంటే మాకే షాక్ అనిపించింది. పైగా ఏమన్నా అంటే పేదలకు కూడా వినోదాన్ని అందించేస్తాం మేము, ఇది ఎవడో తీసిన సినిమా అన్నట్ట నువ్వు రేటు ఫిక్స్ చేసేసి నువ్వు అమ్మేస్తామని చెప్పేసి అని. ఇక సినీ పరిశ్రమ పడి ఆడడం మానేస్తే మంచిదండి. బాలకృష్ణ గారి పైన లేదంటే రామ్ చరణ్ పైన మీ ఇష్టానుసారంగా మీరు ట్రోల్ చేసుకుంటా పోతే అది మీకు మీ పార్టీకి చాలా నష్టం. అది జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు మీ కార్యకర్తలకు మీరే ఆదేశాలు ఇవ్వాలి. వీళ్ళు ఎలాగా కనబడినా లేదంటే వినబడినా వాళ్ళకి నచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళని బూతులు తిట్టుకుంటా పోతే మీకు మీ పార్టీకి అందరూ వ్యతిరేకతనే అవుతారు. ఎవరు కూడా సమర్థించరు మిమ్మల్ని. అది బాగా గుర్తుపెట్టుకొని ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.